ఈ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుంటే వినాయకుడికి వింగ్ కమాండర్ అవతారం ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఆపరేషన్ సింధూర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వింగ్ కమాండర్ ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. అలా మనం గెలిచామని చెప్పేసి హెల్మెట్ పట్టుకొని నడుచుకుంటూ వస్తారనమాట. సో ఆ హ్యాండ్ లో హెల్మెట్ ఉంటుంది, అది చిన్నగా మిస్ అవుతుంది అనుకోండి. అండ్ ఇక్కడ మనకు మూషికుడిని చూసుకుంటే పైలట్ లాగా ఆయనకు ఒక అవతారం ఇవ్వడం జరిగింది అనమాట. సో వింగ్ కమాండర్ కి పైలట్ అవసరం కాబట్టి అలా ఇచ్చారు. అండ్ మనం బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్లయితే మనకు మిజైల్స్ ఇచ్చారు, బ్రహ్మోస్ మిజైల్స్ ఇచ్చారు. ఏవైతే మనకు ఆపరేషన్ సింధూర్ లో వాడడం జరిగిందో ఆ మిజైల్స్ అన్ని ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ మ్యాప్ కూడా ఇచ్చారు. దాని మీద మనకు ఫ్లాగ్ కలర్స్ కూడా వచ్చేలాగా డిజైన్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కొంత అంటే కొన్ని ఎలకల్ని అంటే మౌజ్లను పెట్టడం జరిగింది. సో ఈ మూషికులే అని అనుకోండి, వీళ్ళకు కూడా మనకు సోల్జర్స్ లాగా పెట్టడం జరిగింది అనమాట ఈ కంప్లీట్ సెటప్ లో.